Content. వారణాసి కోర్టు: జ్ఞానవాపి మసీదు బేస్మెంట్లో హిందువులు పూజలుచేసుకోవచ్చు. వారణాసి న్యాయస్థానం బుధవారం జ్ఞానవాపి మసీదు ఆవరణలోని బేస్మెంట్లో పూజలు చేసేందుకు హిందూ పిటిషనర్లకు అనుమతి ఇచ్చింది. ఈ తీర్పు ఒక సోమనాథ్ వ్యాస్ యొక్క బేస్మెంట్ కేసుకు సంబంధించింది. వ్యాస్ కుటుంబం 1993 వరకు బేస్మెంట్లో పూజలు చేసేది, అయితే రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల తరువాత పూజలు నిలిపివేశారు. న్యాయస్థానం తన ఆదేశంలో విశ్వనాథ్ ఆలయ పూజారులు పూజలు నిర్వహించవచ్చని, ఏఎస్ఐ సర్వే సమయంలో సుప్రీంకోర్టు నిషేధించిన మసీదు బేస్మెంట్ ప్రవేశాన్ని అడ్డుకునే బారికేడ్లను తొలగించేందుకు ఏర్పాట్లు చేయాలని పేర్కొంది. హిందూ పక్షాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్న న్యాయవాది విష్ణు శంకర్ జైన్ ఏఎన్ఐతో మాట్లాడుతూ, పూజలు 7 రోజులలోపు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్కరికీ పూజలు చేసుకునే హక్కు ఉంటుంది అని తెలిపారు. హిందూ పక్షానికి వ్యాస్ కా టెఖానా లో పూజలు చేసేందుకు అనుమతి ఇచ్చారు. జిల్లా పరిపాలన 7 రోజులలోపు ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది అని జైన్ చెప్పారు. మసీదు బేస్మెంట్లో 4 తహ్ఖానా లు గదులు ఉన్నాయి. వాటిలో ఒకటి ఇప్పటికీ ఇక్కడే నివసించే వ్యాస్ కుటుంబం స్వాధీనంలో ఉంది. వ్యాస్ తన వంశపారంపర్య పూజారిగా తహ్ఖానాలోకి ప్రవేశించి పూజలు పునఃప్రారంభించేందుకు అనుమతి ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.